రావణాసురుడి కొడుకైన ఇంద్రజిత్తు ఏ దేవతను పూజించడం వల్ల ఇంత శక్తిని సంపాదించగలిగాడు? ఎందుకంటే ఆ శక్తితోనే అతడు లక్ష్మణుడి ప్రాణాలను దాదాపుగా తీసేశాడు. కానీ ఆ దేవతను చూస్తేనే మిగిలిన దేవతలు కూడా భయపడేవారు. ఆమె ఆవిర్భావం కూడా శివునికి విష్ణువుకి మధ్య జరిగిన ఒక యుద్ధాన్ని ఆపడం కోసం జరిగింది. ఆ యుద్ధానికి కారణం ఏంటంటే నరసింహ భగవానుడి కోపం హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత కూడా శాంతించలేదు. అప్పుడు శివుడు నరసింహస్వామిని శాంతింప చేయడానికి అంతకంటే ఉగ్రరూపమైన శరభేశ్వరునిగా అవతరించాడు. ఈ సృష్టిని నడిపించే శివుడు విష్ణువు ఇద్దరు కూడా ఇప్పుడు ఒకరితో ఒకరు భీకరంగా యుద్ధం చేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు వాళ్లను అడ్డుకోవాలంటే అమ్మలగన్న అమ్మైన ఆదిశక్తి మధ్యలో రావాల్సిందేగా. అప్పుడే అమ్మవారు తన అన్ని రూపాల కంటే శక్తివంతమైన మరియు ఉగ్ర రూపమైన ప్రత్యంగిర అమ్మవారిగా అవతరించింది. ఈ రూపంలో అమ్మ సగం స్త్రీగా సగం సింహంలాగా ఉంటుంది. ఇక ఆమె ఒక్క అరుపుతోనే శివుడు విష్ణువు ఇద్దరూ కూడా శాంతించారు. సిద్ధులు సాధువులు లాంటి వారు మాత్రమే అమ్మవారి ఉపాసన చేస్తారు. అయితే ఇప్పుడు ఇంటర్నెట్లో అమ్మవారి ఉపాసనకు సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ అవైలబుల్గా ఉంది. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది అమ్మవారి అత్యంత ఉగ్ర రూపం, అలాగే రహస్యమైంది కూడా. కాబట్టి గురువుల గైడెన్స్ లేకుండా ప్రత్యంగిర అమ్మవారి పూజలు చేయకండి. ఓం శక్తి.